అందరికీ నమస్కారం అండి. నిన్న కాకినాడలో జరిగినటువంటి బహిరంగ సభలో సిద్ధం మేమంతా సిద్ధం బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పిఠాపురం అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో వంగా గీత గారు, ఆవిడ్ని క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్కి మద్దతు ఇవ్వండి అంటూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అవి ఆవిడ ఆయన ఏమన్నారు ఏంటి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఒక చిన్న ఇది కూడా మాట్లాడారు ఆయన. బహుశా ఆయనకి ఆ రాయి అద్ద తగిలిన కాడి నుంచి బుర్ర పనిచేయట్లేదు ఏమో, నాకైతే అర్థం కావట్లేదు.
పిఠాపురం నుంచి
ఎవరినైనా మనం పిలిచేటప్పుడు ఏదైనా ఒక వరుసతో మాట్లాడతాం, అక్కనో చెల్లనో బావనో మావనో, పైగా అన్నగారు మన జగన్మోహన్ గారు అయితే అన్న అని అంటారు ఎవరినైనాను. లేదంటే మగపిల్లవాడు పుడితే ఆడపిల్ల పుడితే మగపిల్లవాడు పేరు పెట్టడం, ఇటువంటి సహజంగా మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చిన్న ఇది మాట్లాడి చూద్దామండి ఒకసారి.
పిఠాపురం నుంచి నాకు తల్లి లాంటిది నా అక్క గీతమ్మ నిలబడతా ఉంది.
తల్లి లాంటిది నా అక్క అన్నాడు ఈయన. తల్లి అక్క, అసలు తల్లి అసలు చెల్లి వెళ్ళిపోయేసరికి ఈయనకి బుర్ర పనిచేయట్లేదు. పైగా దెబ్బ తగిలినప్పటి నుంచి ఆ మొత్తానికి పనిచేయట్లేదు, నోటికి ఏదో వస్తే అది మాట్లాడేస్తున్నాడు ఆయన. అసలు ఒక్క ఒక్క నిజం కూడా మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడు కొన్ని నిజాలైనా మాట్లాడేవాడు, ఇప్పుడు మొత్తానికి అది కూడా లేదు. అక్కడ ఏదైనా చిప్ ఏదైనా పోయిందేమో అని నా డౌట్, లేదు ఉన్న చిప్పునైనా డాక్టర్లు ఈయన మీద ఉన్న కసితోటి తీసేసైనా ఉండాలి. అక్క అంటాడు, చెల్లి అంటాడు, పైగా ఇంకొన్ని మాటలు మాట్లాడారండి పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని మాట్లాడారు, వాటిని కూడా విందాం ఒకసారి.
ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నాను, పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. లోకల్ హీరో కావాలనా లేకపోతే సినిమా హీరో కావాలనా అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా. అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది, మీకు మంచి చేస్తుంది. నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో. కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు. జ్వరం వచ్చినా కూడా తాను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు.
లోకల్ హీరో కావాలన్నా సినిమా హీరో కావాలన్నా అని అడుగుతున్నారు. అలాగే దగ్గరుండి మంచి అయితే ఏదో మంచి ఏంటా మంచి అయితే నాకు అర్థం కాదు. ప్రతి చోట మంచి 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 అంటాడు. చేసిన మంచి ఏంటో ఎవరికీ కూడా ఈ రోజుకి తెలియదు ఆయనకి తప్ప. మంచి దగ్గరుండి చేపిస్తానని అంటున్నారు. అయితే ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళలో చేయని మంచి నువ్వు కొత్తగా పవన్ కళ్యాణ్ గారు నిలబడినప్పుడు మాత్రం ఏ మంచి మీరు కొత్తగా చేస్తారు, దానికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే లోకల్ హీరో కావాలా సినిమా హీరో కావాలా? హీరో హీరోయిజం అనేది మనం చేసే పనులను బట్టి వస్తుంది తప్ప అది సినిమాలో ఉన్నా బయట ఉన్నా కూడా మనం చేసే పనులను బట్టి మన యొక్క హీరోయిజం అనేది ఎప్పుడూ బయటపడుతుందండి. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తెలుసుకోవాలి.
జ్వరం వస్తే కూడా చంద్ర పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వెళ్ళిపోతారు. నిజమే, హైదరాబాద్ వెళ్ళొచ్చు, తప్పే ఉంది. ఇక్కడ కోడికత్తి ఏదో గీసుకుందని చెప్పి ఆ రోజు మీరు ఆడిన డ్రామాలకి ఈరోజు ఏదైతే క్యాపిటల్ అని మీరు అంటున్నారో, ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని ఏదైతే విశాఖపట్నాన్ని మీరు చెప్పదలుచుకున్నారో, అదే విశాఖపట్నంలో మీ మీద కోడికత్తి దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు హైదరాబాద్ పారిపోయారు? ఇక్కడ ఎందుకు వైద్యం చేయించుకోలేదు? అక్కడ మీకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, మీకు కావాల్సిన వైద్యం చేసి పెడతారు కాబట్టి మీరు అక్కడికి పారిపోయారు. మీరే హైదరాబాద్ వెళ్ళగలిగింది, జ్వరం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం ఎక్కడ ఉంటుంది కదా, అక్కడ హైదరాబాద్ వెళ్తాం తప్పే ఉంది. ఓకే, ఈ విషయాన్ని పక్కన పెడితే జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్ళడంలో తప్పేం లేదు. కానీ కరువు వచ్చినప్పుడు మాత్రం కౌలు రైతులు లాంటి వ్యక్తుల దగ్గరికి వచ్చి తన జేబులోంచి తీసి తను సంపాదించిన డబ్బుని తీసి అక్కడ ఉన్నటువంటి కౌలు రైతులకి పంచిపెట్టిన పవన్ కళ్యాణ్ గారు నిజమైన హీరోవా? ఈరోజు మీరు నిలబెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె నిజమైన హీరోవా? అసలు ఏ సహాయం గవర్నమెంట్ తరపు నుంచి అందించని మీరు హీరోనా? ఎవరో చెప్పాలి. ఈ విషయంలో మీరు మాత్రం జీరో అనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా హీరో అనే చెప్పాలి. ఉద్దానం లాంటి ఒక ప్రదేశంలో నిత్యం కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారి గురించి ఆయన వెళ్ళి గళమెత్తడంతో ఆనాటి ప్రభుత్వం చర్యలు తీసుకుని అక్కడ హాస్పిటల్ నిర్మాణాలు, మంచినీటి నిర్మాణాలు ప్రారంభించి ఇవన్నీ కట్టడాలన్నీ మొదలైన తర్వాత శంకుస్థాపన అన్ని వాళ్ళు పనులు స్టార్ట్ చేసింది వాళ్ళు, ప్రారంభోత్సవం చేసింది మీరు. అయితే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకుని తిన్న మీరు గొప్పవాళ్ళ, పవన్ కళ్యాణ్ గారు గొప్పవాళ్ళ? ఈ రోజుకి ఏ సమస్య మీద కూడా అయితే మొన్న ఈ మధ్యన తుఫాను వచ్చినప్పుడు పచ్చటి పొలాల్లో నడిచి వెళ్లకుండా ఒక పచ్చటి మ్యాట్, గ్రీన్ మ్యాట్ వేసుకుని వెళ్ళి వాళ్ళని పలకరించిన మీరు గొప్పవాళ్ళ? మీరు ఆపేస్తే నడు రోడ్డు మీద కూడా పడుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నిజమైన హీరోవా? చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దీనికైతే సమాధానం చెప్పాలి.